సాధారణంగా love ప్రపోజల్స్ అంటే రెస్టారెంట్లో లేదా పార్కులో చూస్తుంటాం. కానీ ఈ కుర్రాడు ఏకంగా తెల్లవారుజామున తన ప్రేయసికి ప్రపోజ్ చేసి అందరినీ ఆశ్చర్యపరిచాడు. ఏం జరిగిందంటే, ఒక క్యాబ్లో రాత్రి ప్రయాణం చేసి ఆ అమ్మాయి ఇంటికి చేరుకున్నాడు. అక్కడికే తను ముందే బుక్ చేసిన ఒక ప్రొఫెషనల్ బ్యాండ్ని కూడా సిద్ధం చేశాడు. ఆ నిద్రమత్తులోనే ఉన్న అమ్మాయి గదిలోకి ఆ బ్యాండ్ తీసుకెళ్లాడు. సడన్గా వచ్చిన సంగీతానికి ఉలిక్కిపడిన ఆ అమ్మాయి కళ్ళు తెరిచింది. గదిలో బ్యాండ్ మెంబర్ సంగీతం ప్లే చేస్తుంటే మొదట ఆమెకి ఏమీ అర్థం కాలేదు. అదంతా కల అనుకుందేమో. సరిగ్గా అప్పుడే ఆ అబ్బాయి మోకాళ్లపై కూర్చుని జేబులోంచి మెరిసే ఉంగరాన్ని తీసి, నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడిగాడు. అతడి ప్రేమను చూసి ఆమె కళ్ళు ఆనందంతో మెరిశాయి. వెంటనే అంగీకారం చెప్పడంతో ఆ క్షణమంతా మధురానుభూతితో నిండిపోయింది. ఈ అద్భుతమైన proposal video సోషల్ మీడియాలో వైరల్ అవుతూ అందరి మనసుల్ని దోచేస్తుంది.